Mass TV news కి స్వాగతం. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని టెక్స్టైల్ పార్క్ వద్ద ఆదివారం ఉచిత డీఎస్సీ కోచింగ్ సెంటర్ ను రాయదుర్గం శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు ప్రారంభించారు. RDO Rani Sushmita, assistant labour commissioner Satyanarayana పాల్గొన్నారు.
విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే కాలువ మాట్లాడుతూ, ఎన్నికల హామీల్లో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలలోపే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి సంతకం మెగా డీఎస్సీ పైనే చేస్తానని చెప్పిన వెంటనే మెగా డీఎస్సీ ప్రకటన చేయటం ఎంతో గొప్ప విషయమని కొనియాడారు. రాయదుర్గం నియోజకవర్గంలో చాలా మంది నిరుపేదలైన నిరుద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారని, వారికి ఆర్థిక స్తోమత తగ్గించటం కోసమే ఉచిత డీఎస్సీ కోచింగ్ సెంటర్ను నిష్ణాతులైన అధ్యాపకులచే ప్రారంభించామని ఎమ్మెల్యే మీడియాతో తెలిపారు. కోచింగ్ సెంటర్కొచ్చిన ప్రతి నిరుద్యోగ విద్యార్థి బాగా తర్ఫీదు పొంది ఉద్యోగం సాధించాలని ఆకాంక్షించారు. ప్రతి నిరుద్యోగ ఉపాధ్యాయుడు ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఉచిత కోచింగ్తో పాటు మధ్యాహ్నం లంచ్ను కూడా ఏర్పాటు చేస్తున్నామన్నారు.
సార్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
నేను పిఠాపురంలోనే చదువుకున్నాను. సో మా ఎంటైర్ ఫ్యామిలీ వచ్చి teachers family. So century old teachers అనమాట. 100 ఇయర్స్ బట్టి టీచింగ్లోనే ఉన్న ఫ్యామిలీ. సో మా తాతగారి కోరిక మా ఇంట్లో ఒక డిప్యూటీ కలెక్టర్ లేదా కలెక్టర్ ఉండాలి అని చెప్పి, సో ఆయన కోరిక నేను నెరవేర్చడం జరిగింది. నాకు APPSC Group 1 state first rank 2022. So నేను ఇంతకు ముందర కూడా, సో నాకు టీచర్ అంటే ఎందుకు ఎఫినిటీ అంటే I'm an academician. నాది పీజీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో, పిహెచ్డి ఎన్ఐటి తిరుచిలో, నెట్ యూజీసీ నెట్ ట్వైస్ క్వాలిఫై అయ్యాను. ఎన్ఐటి తిరుచిలో అయిన తర్వాత సో ప్యారలల్గా ఒక 3 మోర్ పీజీస్ చేశాను. అది అయిన తర్వాత so I was an academician totally. Assistant అయ్యాను, అసోసియేట్ ప్రొఫెసర్ అయ్యాను, principal to a business school కూడా చేశాను. అది అయిన తర్వాత Administrative Staff College of India అని చెప్పి హైదరాబాద్లో ఒక ఇన్స్టిట్యూషన్ ఉన్నది, వేర్ ఐఏఎస్లు ఫ్రమ్ వేరియస్ కంట్రీస్ వచ్చి ట్రైన్ అవుతారు. అక్కడ I'm an associate professor. Okay, so అక్కడ ఉండగా అది జాయిన్ అయినా కరెక్ట్గా నా 29 రోజులకి నా గ్రూప్ 1 రిజల్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత so I joined again Group 1. So ఇది నా జర్నీ.
నా సన్నిహితులు కానీ వీళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు ఈ ఏర్పాట్లు చేయడానికి, ఈ ఫ్యాకల్టీని ఇక్కడ తీసుకురావడానికి, వాళ్ళకి సౌకర్యాలు చూడడానికి, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నామంటే మీరు బాగుండాలా, మంచి వాతావరణంలో శిక్షణ పొందాలా. ఖచ్చితంగా మీరు ఉపాధ్యాయులు కావాలని. కాబట్టి మీరందరూ కూడా మీ జీవితాల్లో బాగా రాణించాలని, మీ కుటుంబాలకు, మీ బంధువులకే కాకుండా సమాజానికి కూడా మీ సేవలు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని పదే పదే మిమ్మల్ని కోరుతూ మీ అందరి దగ్గర కూడా సెలవు. రాయదుర్గం ప్రాంతం
ఇది ఉంగరం
ప్రతిభకు కొదువలేని ప్రాంతం. వెనుకబాటుతనమున్న
చేతితో పట్టుకోదులే.
ఎంతోమంది ప్రతిభావంతులైన విద్యార్థులు అట్లాగే ఉద్యోగార్థులు ఉన్న ప్రాంతం. జిల్లా కేంద్రాలు లేదా హైదరాబాదు, విజయవాడ లాంటి నగరాలు చాలా సుదూరంగా ఉండడం వల్ల వ్యయ ప్రయాసల కోర్చి డిఎస్సి కోచింగు తీసుకోలేని అభ్యర్థుల కోసం ఈరోజు రాయదుర్గంలో ఉచిత మెగా డిఎస్సి శిక్షణా కేంద్రాన్ని ప్రారంభం చేశాం. గతంలో కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అప్పటి ఆర్డీఓ రామారావు గారు, అట్లాగే లేబర్ ఆఫీసరు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో గ్రూప్స్కు శిక్షణ ఇప్పించాం. వివిధ విభాగాల్లో దాదాపు 178 మంది ఉద్యోగాలు సంపాదించుకున్నారు. చాలా సంతోషం అనిపించింది. ఈరోజు మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు తొలి సంతకమే మెగా డిఎస్సి పైన పెడతానని చెప్పిన మేరకు 16,000 పైచిలకు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సిని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆ డిఎస్సి ఉద్యోగాల్లో రాయదుర్గానికి కూడా తగిన వాటా లభించాలని, ఇక్కడ అభ్యర్థులు ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు పొందాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో నిష్ణాతులైన అధ్యాపకుల్ని, టీచింగ్ వేరు కోచింగ్ వేరు కాబట్టి ఈ కోచింగ్లో మంచి అనుభవం ఉన్న వాళ్ళని ఏరి కోరి ఇక్కడికి రప్పించి వాళ్ళ ద్వారా ఈ శిక్షణా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం.
పైకి.
ఇక్కడ ఉపాధ్యాయుడు ఇక్బాల్ గారని ఆయన ఈ శిక్షణలో చాలా అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన సమన్వయకర్తగా, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. చాలామంది మిత్రులు, కొంతమంది దాతలు సహకరిస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటు మధ్యాహ్నం వర్కింగ్ లంచ్ కూడా ఉన్నంతలో ఏర్పాటు చేయాలని ఏర్పాట్లు చేశాం. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే డిఎస్సి అభ్యర్థులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వచ్చే మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందాలని నేను మనసారా కోరుకుంటున్నాను.